మీకందరికీ నమస్కారం. నా పేరు వన్నాడ అంజన్న. నేను తెలంగాణ ఉద్యమ కవి గాయకుణ్ణి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇబ్రహీంబాద్ గ్రామం నుంచి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మరి మా గా మా ఇబ్రహీంబాద్ గ్రామంలో మాకు ఊరికి గుండెకాయ లాంటిది మరి చెరువు, దాని పేరు హేమసముద్రం. ఆ హేమసముద్రాన్ని మరి చుట్టూ ఉన్న గ్రామాలు కానీ చుట్టూ ఉన్న పొలాలు కానీ ఎవరికి నష్టం జరగకుండా మా ఎమ్మెల్యే గారు పెద్దలు, స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు పూర్తిగా దాన్ని పరిశీలించి ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ నిండుకుండలాగా ఒక ట్యాంక్ లాగా దాన్ని చేస్తామని రిజర్వాయర్గా చేయడం జరిగి చేస్తానని మరి వారు చెప్పడం జరిగింది. మరి చెరువు వెనుక మా గ్రామంలో ఒక నాలుగు వందల ఎకరాలు సాగు పొలాలు ఉన్నవి, పంట పొల పొలాలు ఉన్నవి. ఆ పొలాలకు మరి కాలువలు లేవు. ఆ కాలువల నిర్మాణము చేయాలా సార్ అని చెప్పి మరి గ్రామ పెద్దలందరి ఆలోచన విధానాన్ని అమలు చేసే దిశలో ముందుంటానని చెప్పడం జరిగింది. మరి ఈ గ్రామానికి నుంచి పక్క గ్రామమైనటువంటి పుల్పోనిపల్లికి పోవడానికి వర్షాకాలంలో చెరువు చెరువు అలుగు వారితే అది అంతరాయం జరుగుతూ ఉంది, దాటడానికి వస్తలేదు. అట్టి విషయంలో బ్రిడ్జి నిర్మాణం చేప చేపడితే బాగుంటుందని చెప్పి మా ఎమ్మెల్యే గారుకి దృష్టికి తీసుకెళ్తే వారు సానుకూలంగా స్పందించి దానికి మరి ప్రపోజల్స్ కూడా పంపడం జరిగింది. అంతేకాకుండా మరి మా గ్రామంలో అన్ని విషయాలలో పెద్దల సహకారంతో గ్రామాన్ని, లైబ్రరీ లేదు మా గ్రామానికి, మరి ఆటల ప్రాంగణం లేదు యువకులకు, చదువు విషయంలో మరి కొంచెము సౌకర్యాలు కొంచెము చూసుకోవడానికి మరి స్థానికంగా మరి ఎన్నికలు లేకపోవడం వల్ల అది కొంచెము అటు ఇటుగా జరిగిన జరిగింది జరిగింది. కాబట్టి మా ఎమ్మెల్యే గారి సహకారంతో వీటన్నిటినీ పూర్తి చేసుకొని మరి ఇప్పుడు జరగబోయే ఎల్ల ఎన్నికల్లో మరి భారీ మెజారిటీతో గ్రామ ప్రజలు, మరి మహిళలు, మరి గ్రామ పెద్దల సంపూర్ణ సహకారంతో విజయవంతం చేసి మరి నా విజయాన్ని కూడా ఈ పెద్ద గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకే అంకితం చేసి వారి ఆలోచన విధానాన్ని, వారి ఏవైతే ప్రజలు చేసే నిర్ణయాలను తూచా తప్పకుండా మరి ఒక పని చేసి చేయడానికి నాకు అవకాశం కల్పిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.